TUNI పాత బజారు వీధిలో ప్రసిద్ధిగాంచిన ఆలయం శ్రీ బాల వినాయక ఆలయం వద్ద చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు గణపయ్యకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి లడ్డూ వేలంపాట నిర్వహించారు.
మాలలు ధరించిన భక్తులు నక్షత్ర హారతితో స్వామివారికి ప్రత్యేక పూజలు గావించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే స్వామిగా పాత బజార్ వీధి శ్రీ బాల వినాయక ఆలయం ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు చోడిశెట్టి ఆదినారాయణ, చోడిశెట్టి వెంకట్రావు, చోడిశెట్టి బాబురావు, చోడిశెట్టి అప్పారావు, గుండు సత్యనారాయణ, వేముల బాల, కోలా భీమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇది పూర్వం తునికి మొట్టమొదటిసారిగా నిర్మించబడిన ఆలయం శ్రీ బాల వినాయక ఆలయ భక్త సమాజం 1960లో నిర్మాణం జరిగింది. అప్పుడు మా పెద్దలు ఫస్ట్ ఒక చిన్న దిమ్మ కట్టి విఘ్నేశ్వరుని ప్రతి సంవత్సరం నిర్మించడం జరిగేది. తర్వాత తర్వాత 1960లో కూసంపూడి నరసింహరాజు గారు మన రవణ అలా కూసంపూడి నరసింహ గారి ఆధ్వర్యంలో గుడి నిర్మాణం జరిగింది.
వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో
ఇది 1960 నుంచి కూడా అలా అలా దినదినంగా అభివృద్ధి చెందుతూ మేము ఆలయ నిర్మాణం మా యువకుల హయాంలో ఆలయ నిర్మాణం కూడా పునర్నిర్మాణం చేసి డెవలప్మెంట్ చేయడం జరిగింది.
అప్పటి నుంచి గొప్ప
ఆలయ విశేషం ఏంటంటే ఆలయం డెవలప్మెంట్ అవి కొలది కూడా మా అందరూ కూడా డెవలప్మెంట్ అవ్వము, అందరూ వ్యాపార పరంగా ఉన్నాయి, మా పిల్లలు చదువులో ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, అన్ని విధాలుగా గుడిని నమ్ముకున్నందుకు అందరూ బాగున్నాం. గుడి వినాయకుడి తారీఖు మహిమ అంటే చెప్పడంలా కాదు, వాస్తవంగా దీని తాలూకు అందరూ కూడా మేము హ్యాపీగా ఎంతో అనుభవం ఇస్తున్నాం, ఎంతో సంతోషంగా ఉన్నాం.
ఎవరి కోరిక
ప్రతి సంవత్సరం కూడా స్వామి గత 15 ఏళ్ళు పెట్టి మాలధారణ జరుగుతుంది. సుమారు 20-25 మంది మాలలు వేసి 9 రోజులు నవరాత్రి పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అనుకున్న కోరికలు.
జై గణేశ జై.
శ్రీ బాలవినాయక ఆలయ భక్త సమాజం ఆచంటవారి వీధి స్థాపిత 1960లో మా పూర్వీకుల నుంచి కూడా ఈ యొక్క వినాయక నవరాత్రులు జరగడం జరుగుతుందండి. అలాగే 64 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇది 65వ సంవత్సర నవరాత్రి మహోత్సవంలో భారీ అంగరంగ వైభవంగా సుమారు 30 మంది స్వాములతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందండి. అలాగే గత 15 ఏళ్ళ బట్టి కూడా ప్రతి ఒక్కసారి కూడా లడ్డుపాటు జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కసారి పాడుకున్న లడ్డు దాత మళ్ళా వచ్చే వడ్డీ ఆ లడ్డు దక్కించుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తారండి. ఎందుకంటే ఈ లడ్డు పాడుకున్న స్వాములందరూ కూడా ధన రూపేణా కానీ, గృహ రూపేణా కానీ, వ్యాపార రూపేణా కానీ, వివాహాల రూపంలో కానీ లడ్డు పాడుకున్న ప్రతి స్వాములకు భక్తులకు కూడా ప్రతి ఏడాది దాని యొక్క విలువ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదండి. సుమారు 16 సంవత్సరాల కింద లడ్డు 700 రూపాయలతో మొదలైందండి. అలాంటిది 30,000 పైబడి ఈ లడ్డు పాట జరుగుతుందంటే ఆ స్వామివారి మహిమంటదంతాని. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి దర్శనం ఖచ్చితంగా ఎన్ని గుళ్ళు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క వినాయక చవితి నాడు కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఈ గుడికి వచ్చి దర్శించుకున్నారంటే ఆ బాలగణపతి యొక్క మహిమ అలాంటిదండి. అలాగే ఈ మాల ధారణ చేసిన భక్తులందరూ కూడా ఎంతో శక్తిగా చేసుకుంటూ 10 సంవత్సరాలు పెరుగుతుందండి. అలాగే అమ్మవారి కూడా ఈ గుడిలో ఉన్నారండి. సుమారు 60 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు పైబడి ఇక్కడ దుర్గమ్మ యాప చెట్టు మీద ఉన్నారండి. ఆ మహిమ కూడా ప్రతి నవరాత్రి కూడా దుర్గమ్మ నవరాత్రులు కూడా జరుగుతాయండి. అది కూడా ఈ రూపంలోనే మాలలు వేసుకుని అన్నదానం చేసుకుని జరుగుతూ ఉంటాయండి. అలాగే ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ గుడిని దర్శనం చేసుకోవాలని కోరుతున్నామండి. జై గణేశ, జై జై గణేశ.